శ్రీదేవి కూతురు janhvi kapoor ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్ సినిమాలతో బిజీ బిజీగా ఉంది. janhvi kapoor రీసెంట్ గా హాస్పిటల్లో చేరినట్టు సమాచారం. ఫుడ్ పాయిజన్ అవడం వల్ల ఆమెని ముంబైలోని ఓ ఆసుపత్రికి తీసుకువెళ్లినట్టు వాళ్ళ తండ్రి బోనీ కపూర్ మీడియాకి తెలిపారు. ఆమె పరిస్థితి ఇప్పటికైతే నిలకడగానే ఉంది. మరో 2 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారని చెప్పారు. అయితే రీసెంట్ గా janhvi kapoor చెన్నై వెళ్లి వచ్చినట్లు సమాచారం. హీరోయిన్ janhvi kapoor ఆసుపత్రిలో చేరింది. ఆమె తీసుకున్న ఆహారం కల్తీ కావడంతో జాన్వీని ఆసుపత్రికి గురైనట్లు తెలుస్తుంది. దీంతో వెంటనే ఆమెను ముంబైలోని ఓ ఆసుపత్రికి తరలించినట్లుగా జాన్వీ తండ్రి బోనీ కపూర్ తెలిపారు. ప్రస్తుతం జాన్వీకి చికిత్స అందిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. అయితే జాన్వీ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని సమాచారం. 2 రోజుల్లో జాన్వీ కపూర్ ని డిశ్చార్జ్ చేయనున్నారట. ఇటీవల ఆమె చెన్నై వెళ్లి వచ్చినట్లుగా సమాచారం. ఇక కెరీర్ విషయానికి వస్తే చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది janhvi Kapoor. Janhvi Gulshan Devaiah, Roshan Mathew lead roles లో నటించిన ఉలాక్ ట్రైలర్ ఇటీవల రిలీజ్ అయ్యి ఫ్యాన్స్ ను ఫిదా చేసింది. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన మిస్టర్ అండ్ మిసెస్ మాహి కూడా విమర్శకుల ప్రశంసలు అందుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర 50 కోట్లకు పైగా వసూలు సాధించి సత్తా చాటింది. మరోవైపు దేవరా చిత్రంతో ఆమె టాలీవుడ్ ఎంట్రీ ఇస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో తంగం పాత్రలో నటిస్తుంది జాన్వీ. ఇప్పటికే రిలీజ్ అయిన ఆమె ఫస్ట్ లుక్ వైరల్ అయింది. ఈ చిత్రాన్ని కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్నారు. మొత్తం 2 భాగాలుగా ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. మొదటి పార్ట్ సెప్టెంబర్ 27న విడుదల కానుంది. దీంతో పాటు రామ్ చరణ్ తర్వాతి ప్రాజెక్ట్ RC16 లో కూడా జాన్వీనే హీరోయిన్ గా నటిస్తుంది. బుచ్చిబాబు ఈ సినిమాను తెరకెక్కించబోతున్నట్లుగా ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న బుచ్చిబాబుకి ఇది రెండో సినిమా కావడం విశేషం. రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కబోతున్న ఈ సినిమా జాన్వీ పాత్రలో అద్భుతంగా ఉంటుందని టాక్. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నట్లు ఈ చిత్రం మరో 2 నెలల్లో సెట్స్ పైకి వెళ్లనుంది. ఇది కాకుండా బాలీవుడ్ లో పలు ప్రాజెక్టులు జాన్వీ చేతిలో ఉన్నాయి. శ్రీదేవి కూతురుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన జాన్వీ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా గ్లామరస్ పాత్రలతో పాటు నటన స్కోప్ ఉన్న క్యారెక్టర్లు కూడా చేస్తూ ఆడియన్స్ ను ఫిదా చేస్తోంది. దేవరా రిలీజ్ తర్వాత టాలీవుడ్ లో కూడా జాన్వీ బిజీ అయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పటి వరకు తెలుగులో ఒక్క సినిమా కూడా చేయకపోయినా జాన్వీ సూపర్ క్రేజ్ ఉంది. దేవరా రిలీజ్ తర్వాత కూడా టాలీవుడ్ లో జాన్వీ బిజీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తెలుగులో ఒక్క సినిమా కూడా చేయకపోయినా జాన్వీకి క్రేజ్ మామూలుగా లేదు. ఆమె పెట్టే పోస్టులు, వీడియోలకి మన తెలుగు ఆడియన్స్ కామెంట్లు పెడుతూ ఉంటారు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.